మీరందరూ బయట పోయిన వాళ్ళందరూ ఇప్పుడు తప్పు ఒప్పుకొని రాజన్న రండి మనం అందరం కలిసి మళ్ళీ పనిచేద్దాం అంటే పోతారన్న?
మాది అంతకంటే తప్పు కాదు. ఆయన తప్పనుట్ల ఎంత మాత్రమే వెనక ముందాడు. ఆయన ఎంత ముందు మాత్రమే వెనక ముందాడు. నువ్వు ఆయన నోటికొచ్చినట్టు తిట్టినోడు కూడా దగ్గర తీసుకున్నట్లు కూడా ఏం వెనక ముందాడు.
చూసినాం కదా.
అనేక మందిని చూసినాం కదా. కానీ వాళ్ళని మనుషులు అంటారా ఎవడన్నా? వాపసు పోయిన వాళ్ళను ఎవడన్నా మనుషులు అంటారా? అచ్చా, నీకు వాపసు పోను, నీ దగ్గర ఏం పాడైందని, నీ దగ్గర ఏం పాడైందని నీ చేతిలో పెడితే చెల్లకుంటాయి తట్టున్నది. ఇప్పుడు చెల్లే రూపాయి కూడా కేసీఆర్ ఇస్తాడట, అబో నమ్మదురో కేసీఆర్ ఇచ్చే రూపాయి చెల్లదు. మనం చెల్లే రూపాయి ఆయనకి ఇచ్చినా చెల్లేటట్టు లేదు.
అంటే ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చేసి.
వచ్చిండు పాపం, వచ్చిండు పాపం అంటాను నేను. వచ్చిండు జీరో లెవెల్లో ఉన్నాడు ఆయన, జీరో లెవెల్లో ఉన్నాడు. దానికి కారణం ఏంటంటే మొన్నటి ఎన్నికలు చూడు, ఎవ్వల దగ్గర కాంగ్రెస్ దగ్గర ఒక్క రూపాయి లేదు. పైసల కోసం తప్పించుకొని తిరిగిండ్లు, తప్పించుకొని తిరిగినా గెలిచిండ్లు. మీ పైసలు ఇచ్చేదా మీ పైసలు వచ్చేదానిక వేడి చేసుకుంటున్నారు జనం బయట వల్లే. మీరు పైసలు ఇచ్చినాక ఇంకెవడు పైసలు ఇచ్చినా తీసుకొని కాంగ్రెస్ కోట్లు వేసాడు. నేను అడిగినా ఎందుకురా కాంగ్రెస్ కోట్లు తన మా ఊళ్ళో అడిగినా, ఎందుకు బిడ్డ ఎందుకురా ఎందుకురా అని అడిగితే చెప్పిర్రు.